ఇంకా నేటి సామాన్యుడు పత్రికలో ఈరోజు వచ్చిన వార్త, 5 ఏళ్లు ప్రజలతో కలిసి పనిచేశాను 4వ వార్డు కౌన్సిలర్ రేవెల్లి ఓదెలు. ఓటేసి గెలిపించిన 4వ వార్డు ప్రజలతో 5 ఏళ్లు కలిసి పనిచేసినట్టుగా కౌన్సిలర్ రేవెల్లి ఓదెలు గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అప్పటి ఎమ్మెల్యే బాల్క సుమన్ 4వ వార్డు కౌన్సిలర్గా అవకాశం ఇచ్చారు. వార్డు ప్రజల సహకారంతోనే తాను గెలిచాను, కౌన్సిలర్ అయ్యానని అనంతరం వార్డు ప్రజలు శాలువాతో సన్మానించి ఆత్మీయ వీడుకోలు పలికారు. వార్డు అభివృద్ధి విషయంలో అప్పటి ఎమ్మెల్యే బాల్క సుమన్ మున్సిపల్ అధికారులతో కొట్లాడి ప్రత్యేక నిధులను కేటాయించినట్టుగా చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేశానని తెలిపారు. ఇక వాస్తవానికి 4వ వార్డు అనంటే ఇక RK 4 గడ్డ యాకుబల్ సార్ అడ్డా అని అంటారు. అక్కడ యాకుబల్ సారు ఎవరిని చెప్తే వాళ్ళే గెలిచే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ ఆ ప్రాంతంలో ఓటరు కాకపోయినా, ఆ వార్డులో ఓటరు కాకపోయినా అక్కడ ఎస్టీ రిజర్వేషన్ రావడం వలన రేవెల్లి ఓదెలు గారు అబ్రాహ్మణర్కు చెందిన వ్యక్తి, కానీ బాల్కా సుమన్ అండదండలు బాగా ఉండడం వల్ల, బాల్కా సుమన్కు నమ్మిన బంటుగా ఉండడం వల్ల రక్తంతోనైనా బాల్కా సుమన్ పేరు రాస్తానంత అభిమానించిండు రేవెల్లి ఓదెలు గారు. సో కరడు గట్టిన టీఆర్ఎస్ వాదిగా ఉన్నారు. దురదృష్టవశాత్తు గతంలో వార్డు మెంబర్గా పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆశించిన ఫలితం రాలేదు. కానీ కరడు గట్టిన కార్యకర్తగా ఉద్యమకాలం నుంచి టీఆర్ఎస్ పార్టీని అంటిపెట్టుకొని ఉండడం, తన సొంత కారులో వార్డు ప్రజలందరినీ తీసుకొని వెళ్ళి వరంగల్లో కానీ కరీంనగర్లో కానీ కేసీఆర్ సభలు నిర్వహించినట్టు ఆ గత 15 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఉండి పనిచేయడం వల్ల 2020లో బాల్కా సుమన్ గారు 4వ వార్డు కౌన్సిలర్గా అక్కడ ఎస్టీ రిజర్వేషన్ రావడంతో రేవెల్లి ఓదెలు గారికి సీటు కేటాయించింది. కానీ అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు వ్యతిరేకించిండ్రు. మొదట రేవెల్లి ఓదెలు మాకు వద్దు, ఈయన ఏం పని చేస్తాడు అని చెప్పి కొంత వ్యతిరేకించిండ్రు. కానీ అక్కడున్న యాకుబల్ సార్ గారు కానీ, శశి అంతకుముందు వార్డు మెంబర్గా పనిచేసిన జుంజిపల్లి శశి గారు కానీ, మిగిలిన కొంతమంది మహిళా నాయకులు కానీ, స్థానిక యువకులు, యంగ్స్టార్ స్టేడియం గ్రౌండ్కు సంబంధించిన యువకులు కానీ కొంత అండదండగా నిలిచి రేవెల్లి ఓదెలు గెలుపుకు సహకరించడం జరిగింది. ఆ గెలిపించిన విధంగానే 5 సంవత్సరాల్లో ఆయన ఏం చేసిండు అంటే ఉన్న ఆస్తులు అమ్ముకున్నాడు. కారు నడిపించుకునే వ్యక్తి ఆ కారును కూడా అమ్ముకొని 24 గంటలు వార్డు సేవలకు పరిమితమైందని చెప్పవచ్చు. వాస్తవానికి ఎవరైనా చనిపోతే మాత్రం బాల్కా సుమన్ అన్న దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పిఏతోనో వాళ్ళతోనో బతిమలాడి ఒక 5,000 రూపాయలు 10,000 రూపాయల సామాను వాళ్ళకి ఇప్పించేవారు. వాస్తవానికి RK4 గడ్డల కొంత నిరుపేదలు ఎక్కువగా ఉంటారు, ఎక్కువగా చిన్న చితగా పనులు చేసుకుంటూ ఉంటారు, కొంత అభివృద్ధికి దూరమైనట్టుగా ఉంటుంది. ఇప్పటికీ ఇంకా డెవలప్మెంట్ జరిగినా కూడా ఇంకా జరగాల్సి ఉన్నది. ఆ ప్రాంతంలో కౌన్సిలర్గా నిలదొక్కుని 5 సంవత్సరాలు విజయవంతంగా పాలన పూర్తి చేసుకున్నాడు. వాస్తవానికి బాల్కా సుమన్కు నమ్మిన బంటుగా ఉన్నాడు. అటు ఓసీ వల్ల సమస్య వచ్చినా కూడా ఆ ఓసీ ఆ బాంబు దెబ్బలతో ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ యొక్క టైం ప్రకారం ఆ యొక్క ఆ పనులు చేపించి కొంత ఓసీ వాళ్ళతో మాట్లాడి అక్కడ కూడా కొంచెం రక్షిత ఏర్పాట్లు చేయించడం జరిగింది. అక్కడ ఉన్న నిరుద్యోగ యువతలకు ఒక 50 మందికి ఆ యొక్క ఓపెన్ క్యాష్లో టెంపరీగా జాబులు పెట్టించడం జరిగింది. అదేవిధంగా బాల్కా సుమన్తో కొట్లాడి ఇది ఓసీ ప్రభావిత ప్రాంతం అంటున్నారు. మరి గత 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడనే నివాసం ఏర్పరచుకున్నాం. సింగరేణితో మాట్లాడి మాకు పట్టాలు ఇప్పించాలంటే జీవో 76 ప్రకారం అక్కడ కూడా పట్టాలు ఇప్పించడం జరిగింది. నేను చెప్తున్నా కదా, ఏదన్నా కష్టం ఉన్నా కూడా వాస్తవానికి RK 4 గడ్డలో చనిపోయినప్పుడు కూడా రామకృష్ణపూర్ యువత కానీ మిగిలిన స్వచ్ఛంద సంస్థ సహకారం తీసుకొని దాన సంస్కారాలకు కూడా ఏర్పాటు చేసిండు. కష్టం ఉన్నదంటే ఆ నిత్యావసరాల సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో తన దగ్గర ఉన్న తోచిన డబ్బులతోటి పేదవాళ్లకు ట్రీట్మెంట్ ఇప్పించడం, హాస్పిటల్లో తక్కువ రేటుకు ట్రీట్మెంట్ ఇప్పించడం, కరోనా ఉన్న వాళ్ళకు ఫుడ్ సప్లై చేయడం, అట్లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. దానితో పాటు ఎంతమంది ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా ఇప్పటికి కూడా ఏ పార్టీ వాళ్ళు రమ్మని పిలిచినా కూడా వెళ్లకుండా ఖచ్చితంగా బాల్కా సుమన్ ఎంబడే ఉంటా అని కరడు గట్టిన గులాబీ వాదిగా పోరాటం చేస్తున్నాడు. వాస్తవానికి మరి ఆయన చేసిన సేవలు బాగున్నాయా? అక్కడ నిజంగా వార్డు కోసం ఏమైనా చేసినా అంటే మారుమూల చిన్న చిన్న గల్లీలు, సైకిల్ పోయే గల్లీలల్లా కొంత రోడ్లు వెడల్పు చేయించిండు. పాత రోడ్లు 30 సంవత్సరాల క్రితం యాకూబల్ సార్ గారు వేసిన రోడ్లు, ఆయన జెడ్పీటీసీగా ఉన్నప్పుడు ఉన్న రోడ్లను మళ్ళీ మంచిగా చేయించడం జరిగింది. అవసరమైన చోట రోడ్లు వేయించిండు. ఒక 20 కరెంటు పోల్ల దాకా, 15 నుంచి 20 కరెంటు పోల్ల దాకా వేయించడం జరిగింది. యంగ్స్టర్ గ్రౌండ్ కోసం బాల్కా సుమన్తో మాట్లాడి, సింగరేణి అధికారులతో మాట్లాడి అక్కడ ఉన్న ఆ ప్రాంతాన్నంతా యంగ్స్టర్ గ్రౌండ్ను కొంత డెవలప్మెంట్ చేయించండు. అదేవిధంగా అక్కడ ఓపెన్ జిమ్ను ఏర్పాటు చేయించడం జరిగింది. ఈ మధ్య సింగరేణి ఎస్టేట్ అధికారులు అక్కడ క్రీడా పిల్లలకు సంబంధించిన చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ పెడుతుంటే అడ్డుపడితే అక్కడ ఉన్న మాజీ జెడ్పీటీసీ, మాజీ కోఆప్షన్ సభ్యుడు యాకూబల్ గారు కానీ, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ రేవెల్లి ఓదెలు కానీ ప్రజల కోసం చేపట్టిన నిర్మాణాన్ని కూలగొడితే సింగరేణి ఎస్టేట్ అధికారులపై కూడా గొడవకు వెళ్ళడం జరిగింది. కేసులైనా మంచిదే, లొల్లైనా మంచిదే, మా ప్రజలకి ఇది కావాలని చెప్పి కొంత కొట్లాట చేయడం అనేది వాస్తవంగా చెప్పుకోవచ్చు. సో కౌన్సిలర్ ఏం సంపాదించుకున్నాడో లేదో అక్కడ ప్రజలకు తెలుసు, కానీ అప్పుల పాల ఎక్కువైందని కూడా చెప్పచ్చు. ఎందుకనంటే కౌన్సిలర్లు వాళ్ళు చేసే పని వదిలిపెట్టి నిరంతరం ప్రజాసేవ ఒక ఉద్యోగంగా చేయడం వల్ల కొంత ఆర్థిక నష్టాలకు కూడా ఇబ్బందుల పాలైనట్టుగా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా రేవెల్లి ఓదెలు గారు 5 సంవత్సరాలు విజయవంతంగా ఈ యొక్క వార్డులో మంచి సేవలు చేయడం జరిగింది, అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఇప్పటికీ బాల్కా సుమన్ అండదండలతోటి మరొకసారి కూడా అవకాశం కల్పిస్తే, రిజర్వేషన్ అనుకూలిస్తే ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ సందర్భంగా యాకూబ్ అలీ సార్ గురించి కూడా చెప్పాలి. ఆయన గతంలో జెడ్పీటీసీగా ఉన్నాడు, సింగరేణి కార్మికునిగా ఉన్నాడు. అక్కడ యొక్క విద్యా సంస్థల ద్వారా ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరికీ విద్యను కూడా పాఠశాల ఏర్పాటు చేసి విద్యాబుద్ధులుగా నేర్పిండు. ఆయన మాట అక్కడ ఎవరు తీయరు. RK 4 గడ్డ అంటే యాకూబ్ అలీ గారి అడ్డా అంటారు. సో ఆయన ఇప్పుడు ఈ 70 సంవత్సరాల వయసులో కూడా ఇంకా ప్రజాసేవలోనే నిమగ్నమై ఉన్నాడు. సో ఈయన చెప్తే కొన్ని ఎక్కువ ఓట్లు పడతాయి. సో వీరి అందరి అండదండలతోటే రేవెల్లి ఓదెలు గారు కౌన్సిలర్గా సక్సెస్ అయ్యని చెప్పచ్చు. మరో వ్యక్తి అదృశ్యంగా ఉంటాడు, మాజీ వార్డు మెంబర్గా ఉన్న జుంజిపల్లి శశి గారు కూడా ఇక్కడ రేవెల్లి ఓదెలు గారి గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. సో అందరి అండదండలతోటి రేవెల్లి ఓదెలు గారు 5 సంవత్సరాలు విజయవంతంగా తన యొక్క పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా కాలనీ వాసులందరూ ఆత్మీయంగా సన్మానం చేయడం జరిగింది. Mana Janatha TV తరపున కూడా వీరు చేసిన సేవలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.